Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. మిగిలిపోయిన అన్నంతో నేను ఈరోజు పునుగులను ప్రిపేర్ చేస్తున్నాను. మరి ఈ పునుగులను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ప్రిపేర్ చేసుకోండి, లేదంటే ఈవినింగ్ స్నాక్గా అయినా ప్రిపేర్ చేసుకోండి. ఎప్పుడూ కూడా మిగిలిపోయిన అన్నాన్ని పడేయకుండా ఇలా పునుగులను ప్రిపేర్ చేసుకోండి. ఈవినింగ్ స్నాక్ టైంలో చాలా అంటే చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. మరి ఈ పునుగులను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. పునుగులను ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను నైటు వండుకున్న అన్నం మిగిలిపోయింది. ఇలా మిగిలిపోయిన రైస్తో నేను ఈరోజు పునుగులను ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ మెత్తగా లేకుండా ఇలా మంచిగా ఉన్న రైస్ను తీసుకోండి. ఇలా తీసుకున్న రైస్ను ఒక మిక్సింగ్ జార్ తీసుకొని మనం మిగిలిపోయిన అన్నం మొత్తాన్ని కూడా ఇలా మిక్సింగ్ జార్లో వేసుకొని అన్నం మనకు మెత్తగా మిక్సీ పట్టుకోవడం కోసమని కొద్దిగా వాటర్ను వేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. అన్నాన్ని మెత్తగా ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. రైస్ మనకు ఇలా మెత్తగా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. మరి ఇలా మిక్సీ పట్టుకున్న అన్నాన్ని వేరొక బౌల్లోకి వేసుకుందాం. మిక్సీ పట్టుకున్న అన్నాన్ని ఇలా ఒక బౌల్లోకి వేసుకొని మనకు పునుగులు కమ్మగా రావడం కోసమని మనం ఒక బౌల్ పెరుగును వేసుకోండి. ఇలా పుల్లగా ఉన్న పెరుగును వేసుకోండి. అలాగే పునుగులు మనకు క్రిస్పీగా రావడం కోసమని కొద్దిగా బొంబాయి రవ్వను వేసుకోండి. అలాగే పునుగులకు రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్టును వేసుకోండి. అలాగే కొద్దిగా వంట సోడాను వేసుకోండి. అలాగే కొద్దిగా జీలకర్రను వేసుకోవాలి. ఇలా మనం వేసుకున్న ఉప్పు, జీలకర్ర, బొంబాయి రవ్వ, పెరుగు, అన్నం అన్నీ కూడా కలిసే విధంగా ఇలా చేత్తో బాగా కలుపుకోవాలి. మనకు పునుగులకు బ్యాటర్ను మెత్తగా కలుపుకోవాలి. పునుగుల బ్యాటర్ మనకు కొద్దిగా లూజ్గా అనిపించిందంటే కొద్దిగా రైస్ ఫ్లోర్నైనా వేసుకోండి, లేదంటే మైదానైనా వేసుకొని కలుపుకోండి. నాకు పునుగుల బ్యాటర్ కరెక్ట్గా సరిపోయింది. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న పునుగుల బ్యాటర్ను పక్కకు పెట్టుకొని ఇందులోకి చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. చట్నీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఒక కప్పు పల్లీలను వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఆయిల్ను వేసుకోండి. పల్లీలను ఇలా ఆయిల్లో వేయించుకుంటే పల్లీ చట్నీ చాలా బాగుంటుంది. అందుకోసమని ఆయిల్లో నేను ఈరోజు పల్లీలను వేయించుకుంటున్నాను. అలాగే చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోండి. ఇలా 4-5 పచ్చిమిర్చిని వేసుకొని పచ్చిమిర్చిని కూడా ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చట్నీ మనకు కమ్మగా రావడం కోసమని కొద్దిగా చింతపండును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని లాస్ట్గా 2 ఎల్లిపాయలను వేసుకొని మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న పల్లి, పచ్చిమిర్చి అన్నిటిని కూడా చల్లార్చుకుందాం. మరి ఇలా చల్లార్చుకున్న తర్వాత పచ్చడిని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ జార్ తీసుకొని మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న పల్లి, పచ్చిమిర్చి అన్నిటినీ కూడా ఇలా మిక్సింగ్ జార్లో వేసుకోవాలి. అలాగే కొద్దిగా పప్పులను వేసుకోండి. పల్లి చట్నీకి రుచికి సరిపడా ఒక స్పూన్ లావు ఉప్పును వేసుకోవాలి. అలాగే చట్నీ మనకు జారుగా రావడం కోసమని కొద్దిగా వాటర్ను వేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం.
పునుగులలోకి చట్నీని కొద్దిగా జారుగానే మిక్సీ పట్టుకోండి. ఇలా చట్నీ మనకు ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. పునుగులలోకి పచ్చడిని జారుగానే ప్రిపేర్ చేసుకోండి. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న చట్నీలోకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. పోపును ప్రిపేర్ చేయడానికి ఒక బాండి తీసుకొని 2 స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక కొద్దిగా జీలకర్రను వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిరపకాయలను ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. ఇలా మనం వేసుకున్న జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకును ఇలా ఆయిల్లో బాగా పోపును ఫ్రై చేసుకోవాలి. పోపును ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకొని చల్లార్చుకుందాం. ఇలా ప్రిపేర్ చేసుకున్న పోపులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్న పల్లి చట్నీని వేసుకోవాలి. చట్నీ మనకు గట్టిగా అనిపిస్తే ఇలా కొద్దిగా వాటర్ను వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ప్రిపేర్ చేసుకొని చట్నీని పక్కకు పెట్టుకొని ఈ పల్లి చట్నీకి కాంబినేషన్గా పునుగులను ప్రిపేర్ చేసుకుందాం. పునుగులను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి పునుగులకు డీప్ ఫ్రైకు సరిపడా ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న పునుగుల బ్యాటర్ను ఇలా ఒక్కొక్కటిగా బాండీలో వేసుకోండి. పునుగుల బ్యాటర్ను మనం పర్ఫెక్ట్గా కలుపుకుంటే పునుగులు మనకు కరెక్ట్గా వస్తాయి. ఇలా పునుగులు ఒక్కొక్కటిగా అతుక్కోకుండా బాగా వస్తాయి. పునుగుల బ్యాటర్ను కరెక్ట్గా కలుపుకోవాలి. ఇలా బాండీలో ఎన్ని సరిపడితే అన్ని పునుగులను వేసుకొని వేసిన వెంటనే కదపకుండా స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. పునుగులను ఇలా వేసిన వెంటనే కదపకుండా కొద్దిసేపు అలాగే వదిలేసి పునుగులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత జాలిగరిటను తీసుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ పునుగులను ఫ్రై చేసుకోవాలి. పునుగులు మనకు ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే పునుగులు మనకు పైన క్రిస్పీగాను లోపల సాఫ్ట్గాను వస్తాయి. ఇలా పునుగులు మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక జాలిగరిటను తీసుకొని ఆయిల్ మొత్తం వంపేసి పునుగులను ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న పునుగులను వేడివేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని ఈ పునుగులకు కాంబినేషన్గా ఇలా పల్లి చట్నీని ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మరి నేను ప్రిపేర్ చేసిన మిగిలిపోయిన అన్నంతో ఈ పునుగులను మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న పునుగులను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా ప్రిపేర్ చేసుకోండి, లేదంటే ఈవినింగ్ స్నాక్గా అయినా ప్రిపేర్ చేసుకోండి. ఇలా మిగిలిపోయిన అన్నంతో పునుగులను మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.